సేనదని చెప్పి మరొకసారి హామీ ఇస్తున్నా విశాఖపట్నం ఉత్తరాంధ్ర బీసీల గడ్డ బీసీల తెలుగుదేశం పార్టీకి వెన్నెముక మీ రుణం తీర్చుకుంటా సబ్ ప్లాన్ తీసుకొస్తా ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొస్తా ప్రతి ఒక్క బీసీని ఆదుకునే బాధ్యత తెలుగుదేశం పార్టీ బాధ్యత అది చేసే విధంగా ముందుకు పోతామని నా బీసీ సోదరులందరికీ హామీ ఇస్తున్నా నేను ఒకటి పిన్షన్ తీసుకున్న ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా ఎవరు తెచ్చారా పింఛన్లు ఫస్ట్ ప్రారంభమైంది ఎన్టీ రామారావు గారి పీరియడ్ లో ముప్పై ఐదు రూపాయలు దాన్ని డెబ్బై ఐదు రూపాయలు చేశా తర్వాత అన్ని ప్రభుత్వాలు కలిసి రెండు వందల రూపాయలు చేశారు నేను వస్తానే పద్నాలుగులో ఆర్థిక ఇబ్బందులున్నా ఒకేసారి రెండు వందల రూపాయలు వెయ్యి చేశా వెయ్యి రూపాయలు రెండు వేలు చేశా అంటే ఐదేళ్లలో పది రెట్లు పెంచిన పెంచిన పార్టీ తెలుగుదేశం పార్టీ అవునా కాదా మిమ్మల్ని అడుగుతున్నా జ్ఞాపకం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇప్పుడు మాట్లాడుతున్నాడు ఈ ముఖ్యమంత్రి అంచెల వారిగా పెంచాడంట ఎంత పెంచావు రెండు వేల నుంచి ఐదేళ్ళలో మూడు వేలు పెంచి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచి గొప్పలు చెప్పుకుంటున్నాడు నేను ఒకటి ఆమె ఇస్తున్నా మీ ఇంటి దగ్గరని మొదల తారీఖున అందరికీ పింఛన్లు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం జనసేన తీసుకుంటాం అంతేకాదు మళ్ళీ ఆలోచిస్తున్నా ఎంత పెంచాల పెంచే బాధ్యత కూడా మాదని మీ అందరికి హామీ ఇస్తున్నా ఒకప్పుడు నాకు అనిపించేది ఒక పక్క పింఛన్ ఇచ్చి అన్నా క్యాంటీన్ పెడితే ఐదు రూపాయలకే పూటకు భోజనం మూడు పూటల భోంచేసే పైదు రూపాయలు నెలంతా భోంచేసే నాలుగు వందల యాభై రూపాయలు నేను ఆ రోజు పింఛన్ ఇచ్చింది మీకు రెండు వేల రూపాయలు అంటే పదైదు వందల యాభై రూపాయలు మీకు అదనంగా ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఖర్చుల కోసం అందుకనే ఇంకోటి కూడా చెప్తున్నా మీ అందరికీ ఈ పింఛన్ ఇచ్చిన తర్వాత ఎవరన్నా బయట పోతే మూడు నెలల్లో ఎప్పుడు వచ్చినా పాత బకాయిలు కూడా మీకు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటాం జనసేన ప్రభుత్వం తీసుకుంటాం అది ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పెక పేదవాళ్ళందరికీ ఆమె ఇస్తున్నా ఒకప్పుడు రెండు సెంట్లు భూమి ఇచ్చాం ఇంటి జాగా కోసం వీళ్ళు ఇచ్చేది ఒక్క సెంట్ అంట సెంట్ లో ఏం చాలుస్తుంది తమ్ముడు అని అడుగుతున్నా అందుకే ఆమె ఇస్తున్నా అందరికీ రెండు సెంట్లు ఇంటి జాగా ఇచ్చి బ్రహ్మాండమైన ఇండ్లు కట్టే బాధ్యత మీకు ఇండ్లకు ఖర్చు పెట్టే బాధ్యత నాది ఇల్లు ఒక ఆస్తి ఆస్తి మీ హక్కు అందుకే టిట్కో ఇండ్లు కట్టించాను ఆ టిట్కో ఇండ్లకు కలర్లు కొట్టుకున్నారు కాని రంగుల పిచ్చోడు రంగులేసుకున్నాడు కాని ఇండ్లు మాత్రం ఇవ్వాల ఇచ్చాడా అని అడుగుతున్నా మిమ్మల్ని మళ్ళీ ఆ ఇండ్లు పూర్తి చేస్తా మీకు ఉచితంగా ఇచ్చే బాధిత మాది ఇంకో పక్క నిన్న మొన్న చెప్తున్నాడు నేను నూట డెబ్బై ఐదు గెలుస్తానని నాట్ సెవెంటీ ఫైవ్ అండ్ వన్ సెవెంటీ ఫైవ్ అంటున్నా నేను అంటున్నా వై నాట్ పులివెందల పులివెందలు కూడా మనమే గెలవాలి అవసరం లేదని అడుగుతున్నా మిమ్మల్ని ఇప్పుడు మీరు చూస్తే అభ్యర్థులు దొరకడంలా ఈ మధ్య సిద్ధం అన్నాడు కానీ సిద్ధమన్న ఈ వ్యక్తి సందిగ్ధంలో పడిపోయాడు నూట పదహైదు గెలుస్తా అన్నాడు బదిలీలే బదిలీలు ఈ ఊర్లో చెత్త ఇంకొక ఊరికి